హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. ఇప్పుడు గంగవాయిలాకు బాగా దొరుకుతుంది మనకి సమ్మర్లో. గంగవాయిలాకు పెసరపప్పు వేసి ఎలా వండాలనేది నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఒక కుండ తీసుకున్నానండి, ఎసరు పెట్టేసుకున్నాను. పెసరపప్పు శుభ్రంగా కడిగి కుండలో వేసేసుకోవాలి. కుండలో ఈజీగా త్వరగా ఉడుకుతుంది, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు పెసరపప్పు ఉడికే లోపల నేను గంగవాయిలాకు నీట్గా తరుక్కొని కడిగేస్తాను. ఇప్పుడు తగినన్ని పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. పప్పు ఉడుకుతుంది కదా, ఈ పచ్చిమిర్చి కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు గంగవాయిలాకు నీట్గా కడిగి తరిగేస్తానండి. పెసరపప్పు ఇలా ఉడికిన తర్వాత గంగవాయిలాకు ఇలా కట్ చేసి పెట్టానండి శుభ్రంగా. ఇప్పుడు ఆకు పెట్టేసుకోవాలి. చాలా హెల్త్కి మంచిదండి గంగవాయిలాకు. నడుముల నొప్పులు ఏమైనా కీళ్ళ నొప్పులు ఉంటే తగ్గిపోతాయి అన్నమాట. నరాల బలహీనత అనేది తగ్గిపోతుంది. గంగవాయిలాకు రోజు తిన్నా కూడా మంచిదండి. మనకి ఏదో ఒక పచ్చడి కానీ తాలింపు కానీ అట్లా చేసుకొని తింటే ముఖ్యంగా మన లక్ష్మీదేవులకి అయితే చాలా మంచిది. గంగవాయిలాకు పెట్టేసాను. టమాటాలు ఒక 3 టమాటాలు పెద్దవి, తక్కువ రేటే ఉన్నాయి కదా, కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు మనం. కమ్మగా ఉంటుంది పప్పు. కొంచెం మామిడి గుజ్జండి, తురుము రెడీగా చేసి పెట్టుకుంటా నేను. ఏ టైంలో కూడా మనం మామిడి తురుము ఎలా చేయాలని కూడా నేను మన వీడియోస్లో పెట్టున్నాను. మామిడి తురుము కొంచెము, మామిడి తురుము లేదనుకోండి మీకు చింతపండు అయినా పెట్టి కొంచెం తగినంత వేసుకోండి. తగినంత కొంచెం పసుపు వేసుకోవాలి. చూసారు కదా, పప్పు నీట్గా ఉడికిపోయిందండి.
మేడం తిన్నరామ్మ, ఇప్పుడే వంట చేస్తారా? ఇక్కడ పెడతా మేడం.
ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని వెన్నించుకోవాలండి పప్పు. ఇప్పుడు తాలింపు కూడా మళ్ళీ కుండబెట్టి ఆయిల్ వేసాను.
చూసారు కదా, గంగవాయల పప్పు ఇలా వెనుపుకున్న తర్వాత తాలింపు మనం ఎలా పప్పుకి వేసుకుంటామో అలా తాలింపు వేసాను.
స్టవ్ ఆఫ్ చేస్తున్నా అండి. చూసారు కదా, కమ్మ కమ్మని గంగవాయల పప్పు రెడీ అయిపోయింది. ఇలా చేసుకోవాలి మనము. సూపర్ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మన గృహలక్ష్మి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఆరోగ్యపరంగా వంటలు చూపిస్తూ ఉంటాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందు.